కూడా తెలిసింది, కలెక్టరేట్ నుండి దుర్గమ్మ గుడి దాకా వైడనింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు. PVKN college కాడ నుండి అలాగే రైల్వే బ్రిడ్జ్ దాకా అక్కడ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఖచ్చితంగా చేయబోతారు అనే ఒక సూచన అయితే ఇచ్చారు. అయితే వాళ్ళు ఎవరు రాలేదు. వాళ్ళు ఎందుకు రాలేదో నాకు తెలియదు. అంటే ఓనర్స్ అసోసియేషన్ అని పెట్టుకొని ఒక ఎమ్మెల్యే, ఒక మేయర్ గారు, డిప్యూటీ మేయర్ లేదా కూడా చైర్మన్, మాజీ ఎమ్మెల్సీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ వచ్చి మేము రోడ్డు పైన కొలతలేసి మార్కులు వేస్తే కూడా వాళ్ళు ఒక ఎమ్మెల్యేని కలుద్దాము, ఎమ్మెల్యేతో చర్చిద్దాము అంటే ఏమి ఎలా, ఓకే డబ్బులు ఇస్తారా, టీడీఆర్ ఇస్తారా, లేదా ఇంకేమన్నా ఆలోచన ఉందా అని ఒక్కరు వచ్చి నాకు తెలియలే, లేదా అక్కడ ఉన్న వాళ్ళని ఏమన్నా కలిసారో కూడా నాకు తెలియదు. శరత్ గారు ఎక్కడో ఒక సింధు హోటల్లో మీటింగ్ పెట్టుకున్నారు, పెట్టుకోవచ్చు. ఇప్పుడు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా వారి కష్టార్జితం అది ఊరు అభివృద్ధి కోసం అడిగాము. 10 సంవత్సరాల నుండి డిస్కషన్ జరుగుతూ ఉంది. నేను కూడా అనేక సందర్భాల్లో చెప్పాను, ఎలక్షన్ సమయంలో స్మార్ట్ సిటీగా చిత్తూరుని తయారు చేసే విధానంలో ఎక్కడ కాంప్రమైజ్ కాను అని చెప్పారు. నేను ఎందుకు ఆ మాట అన్నాను అంటే ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందడంలో, అభివృద్ధి జరిగే సమయంలో అనేక నష్టపోతారు కూడా. నేను వారి నష్టపోమని నేను చెప్పలే. గత ప్రభుత్వంలో టీడీఆర్ బాండ్ల ఇష్యూలో కొన్ని స్కాములు జరిగినాయి, వాటిని ఆపుతున్నామని మా మంత్రి వర్యులు మున్సిపల్ శాఖ నారాయణ గారు చెప్పారు. నేను అసెంబ్లీలో ఫస్ట్ మంత్రి గారితో డిస్కస్ చేసినప్పుడు వాటిపైన కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి, వెరిఫికేషన్లో ఉన్నాము. నేను ఈరోజు ఈ ఒక వేదిక ద్వారా వాళ్ళందరినీ అడుగుతున్నా, అంటే మీరు చిత్తూరు అభివృద్ధికి అడ్డుపడుతున్నారా, లేదా చిత్తూరు అభివృద్ధి చేయకుండా ఉండడానికి ఏమైనా రాజకీయ ప్రసారం కానీ లేదా ఇతరులు ఏమైనా మిమ్మల్ని ఏమైనా ప్రోత్సహిస్తా ఉన్నారు? నేను ఈ రోజు చెప్తున్నా, ఎవరు ప్రోత్సహించినా, ఎవరు ఏమి చెప్పినా హైదరాబాద్ అభివృద్ధి ఇష్యూలో మేము వెనక్కి తగ్గే కోసమే లేదు. అప్పుడే మా బీజేపీ ఢిల్లీ ప్రస్తుతం మాట్లాడినారు. అక్కడ ఉన్న ఏ 10, 20 బిల్డింగ్లు లేదా 200 మంది వస్తారు. కాంప్రమైజ్ అయ్యే వ్యక్తి ఈ గురజాల జగన్మోహన్ అయితే లేదు. రాజకీయాల గురించో లేదా వారసత్వం రాజకీయాల కోసం పనిచేయడానికి అయితే చిత్తూరుకు రాలేదు. నేను ఇదే ఊరిలో పుట్టి ఈ ఊరిలోని మహానగరం కర్ణాటక బెంగళూరు వెళ్ళి ఒక మారతహళ్లి ఒకప్పుడు మారత పల్లి అనేవాళ్ళు, ఇప్పుడు మారత హల్లి అంటున్నారు. రేపు ఇంకేమని పిలుస్తారో తెలీదు. నా కళ్ళ ముందర అభివృద్ధి జరిగింది. నా కళ్ళ ముందు IT centre కట్టారు, నా కళ్ళ ముందు రోడ్డు వేశారు. అక్కడ 2004లో తెలంగాణ వస్తుందని ఆంధ్రాకు సంబంధించిన బిడ్డలందరూ ఎప్పుడైతే మైగ్రేట్ బెంగళూరు వచ్చారో వారందరికీ నాకు సంబంధాలు ఉన్నాయి. వచ్చిన రోజు తెచ్చిన రోజు 1,50,00,000 తెచ్చిన వాళ్ళన్నా ఈ రోజు కోటి రూపాయల భారీలు వస్తుంది. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, వారు రోజుకి అప్పట్లో డబ్బు లేదు, ఏ గవర్నమెంట్ దగ్గర కూడా డబ్బు లేదు. ఈ రోజు మరీ ముఖ్యంగా మన ఆంధ్ర గవర్నమెంట్ డబ్బే లేదు. అయితే అభివృద్ధి చెందాలి ఎలా? నారా చంద్రబాబు నాయుడు అంటే ఒకే ఒక వ్యక్తి శక్తి, ఆయనను దృష్టిలో పెట్టుకొని నేను కూడా ఈ చిత్తూరు పట్టణాన్ని ఎలా అభివృద్ధి చేయాలని ఆలోచిస్తున్నాను. మనకి ఉమ్మడి రాష్ట్రం విభజన జరిగింది, ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ, తెలంగాణ అంతా అభివృద్ధి చెందింది. ఒకప్పుడు మెడ్రాస్లో ఉమ్మడి పెట్టారు, అక్కడ కొన్ని కారణాల వల్ల విడిపోవాల్సి వచ్చినప్పుడు ఆంధ్ర అయింది. మళ్ళీ తెలంగాణకు పోయి అభివృద్ధి చేశారు. తెలంగాణ అభివృద్ధి అయితేనే తెలంగాణ ప్రజలు మాది తెలంగాణ, మా మా నియామకాలు, మా ఉద్యోగాలు, మా పరిపాలన అన్నారు, మా రాజకీయం అన్నారు. అక్కడ కూడా ఒక రాజకీయపరమైన నిర్ణయంతో విడిపోవాల్సి వచ్చింది. ఏమీ లేని రాజధాని, ఎక్కడ పోయి కూర్చోవాలో తెలియదు, ఎక్కడి నుండి ఏం చేయాలో తెలియదు. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు చేసింది ఒక్కటే, వారి ఆలోచన, మన ప్రజలను అడగడం, మన రాష్ట్రం విభజన జరిగింది, అందరూ సహకరిస్తారని ఒకే నమ్మకంతో అమరావతి అని అక్కడున్న ప్రజల్ని అడిగాడు. ఒక్క మాట, ఇక్కడ రాజధాని నిర్మించాలి, మీరు భూమి ఇస్తారా? ఎవరు ఊహించలేదు. ప్రపంచంలోనే ఒక అద్భుతం అంటే అది అమరావతి. మనుషులు మనం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది, మన ఆస్తులని మన పిల్లలకి ఇచ్చేది ఎప్పుడు అంటే నా మరణం తరువాత, లేదు నాకు వయసు అయిపోయి పెళ్లిళ్ళు చేసి వాళ్ళ ఆర్థిక పరమైన స్థాయి కలగాలి అన్నప్పుడు మన ఆస్తులు వాళ్ళకి రాసిస్తాం. కానీ నారా చంద్రబాబు నాయుడు అడిగిన తక్షణం మన చంద్రబాబు నాయుడు గారి పైన ఉండే ఒక గౌరవం కావచ్చు, వారి పట్ల ఉన్న అభిమానం కావచ్చు, 33,000 ఎకరాల రైతులు 30,000 మంది దాకా వారిపై నమ్మకంతో ఇచ్చి అమరావతి స్టార్ట్ అయ్యింది. కొన్ని అనివార్య కారణాల వల్ల మనం 19లో కోల్పోవాల్సి వచ్చింది అధికారాన్ని. అక్కడ అధికారం తెచ్చుకున్న వ్యక్తి ఇది అమరావతి అభివృద్ధి చెందితే ప్రపంచంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి గుర్తింపు వస్తుందని మూడు రాజధానులు ఇస్తానని చెప్పాడు. అమరావతి అన్నాడు, ఇది మన కర్నూలులో జుడిషియరీ అని చెప్పాడు, కనీసం శంకుస్థాపన చేయలేదు.
ఎందుకంటే అప్పటికే జైలుకు పోయి వచ్చిన వ్యక్తి పక్కనే కర్నూలు జ్యుడిషియరీ భిన్నా కట్టేస్తే అదే జ్యుడిషియరీలో ఏడా శిక్ష వేస్తారని భయపడి మళ్ళీ పక్కనున్న సలహాదారులు ఒక ఐదుగురు ఉన్నారు. సార్ మనం 3 రోజులు కానీ తొందరపడి రాయలసీమలో పెట్టుకుంటా ఉన్నాం, ఆ కోర్టు నుండి మనకు శిక్ష పడితే బాగుండదు అంటే ఆ కోర్టు రోజులు మర్చిపోయారు. అలాగే అమరావతి అన్నాడు, దాన్ని ఇంకా చేస్తే చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది, దాన్ని చేసేది వస్తున్నట్టు దాన్ని ఆపేశారు. ఇంకొక ఆయన వచ్చి సలహా ఇచ్చాడు, ఎవరో ఒక మంచి గురువు అక్కడ ఆయనకి ఏదో స్థలం కావాల్సి వచ్చి ఆయన స్థలం అడిగితే ఆయనకి ఇచ్చేసి, ఎందుకు గురువు గారు మీరు స్థలం అడిగారు అంటే, ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కూడా కొండపైన ఉన్నాడు, ప్రతి ఒక్క సంపాదించిన సంపాదన ఉన్న ప్రతి ఒక్కరు కూడా పైకి వెళ్ళి ఆయనకి సమర్పించి ఉండిలో వస్తాము, మీరు కూడా ఇటువంటిది కట్టుకుంటే బాగుంటుందని ఆ గురుజీ చెప్పగానే ఈయన ఎతకడం స్టార్ట్ చేశారు. అక్కడ ఉన్న స్థానిక నాయకులు కాకా పెట్టడానికో లేదంటే ఈయన మెహర్బానీ పొందడానికో ఋషి పౌర్ణానందయ్య ఋషులు తపస్సు చేశారు, చాలా అద్భుతమైన శక్తి ఉంది, నువ్వు అక్కడ పోయి కూర్చున్నావంటే నార్త్ ఈస్ట్ లో సముద్రము, ఈ భూమి పుట్టినప్పుడు పుట్టిన నీళ్లు నిద్రలేగానే దాన్ని చూడొచ్చు, మనకి అదృష్టము అని చెప్పారు. తక్షణమే అక్కడ ఉన్న కొట్టేసి మన జిల్లా ఉమ్మడి జిల్లా నుండి ఒక పర్యాటక శాఖ మంత్రి వర్యులు ఉన్నారు, వారికి ఏమీ తెలియదు కదా, ఇమీడియట్ గా పర్యాటక శాఖ నుండి బిల్డింగ్ కట్టుకున్నామని ప్రజలు ఏమనిచ్చి 480 కోట్లు అంటే ప్రజల సొత్తుని ఆయన ఇల్లు కట్టుకోవడానికి, ప్రజలను పరిపాలించే ఒక చిన్న సెక్రటరేట్ అని అబద్ధపు మాటలు చెప్పి 500 కోట్లకి పంపా పెట్టారు. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు ఇల్లే కట్టుకోవాలి అమరావతిలో. అమరావతిలో పోయి ఫస్ట్ రోడ్డు వేసి నన్ను నమ్మి నా ప్రజలు ఎవరైతే రాజధాని కట్టడానికి భూములు ఇచ్చారో వారి అభివృద్ధి చెంది వారికి ఇల్లు వచ్చి వారు సంతోషంగా ఉంటే వారి మధ్యలో ఇల్లు కట్టుకుంటా అని వారు ఒక రెంటెడ్ హౌస్ లో కూడా పోయి అక్కడ ఉండడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, అభివృద్ధి చెందాలి అంటే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మీరు ఏ విధంగా మా సమస్యని పరిష్కరిస్తారు అని అడగాలి. అడగకపోగా మేము దీన్ని అడ్డుకుంటాం, మేము కలెక్టరేట్ లో పోయి ఇచ్చినాం, ఆర్టీఓకి ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, కమిషనర్ పైన యాక్షన్ తీసుకుంటాం, కోర్టులో స్టే ఉంది. కోర్టు ఎక్కడా స్టే లేదు. మేమంతా చదువుకున్నాకే రాజకీయాల్లో కూడా వచ్చాం. వారు చెప్పినట్టు ఏ ఒక్క 5 మందో 10 మందో రోడ్డు పై వచ్చి గలాట చేసేంత మాత్రాన ఏ ఒక్క అడుగు వెనక ఇంకా 4 అడుగులు ముందుకేస్తా. అంటే నాకు లా కూడా తెలుసు, నాకు లా చదివిన స్నేహితులు ఉన్నారు. నేను ఫస్ట్ వారిని అడిగినది, ప్రజల ఇష్టం మేరకు కొడుతున్నావా లేదా నీ ఇష్టానికి కొడుతున్నావా? ఇది నా హయాంలో కాదు, 10 ఏళ్లుగా నలిగిపోతున్నారు ప్రజలు. ఇలా ఇటువైపు చూస్తే కోర్టు, రైల్వే స్టేషన్, అలాగే ఇంకా కొన్ని గవర్నమెంట్ ఆస్తులు ఉన్నాయి అంటే ఫస్ట్ రైట్ సైడ్ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎవరు ఇస్తే వాళ్ళు కొట్టండి అని. నేను ఇమీడియట్ గా టౌన్ ప్లానింగ్ అధికారులను పిలిచి అక్కడ ఒక ముస్లిం మైనారిటీస్కి చెందిన ఒక చిన్న భవనం ఉంటే వారు రాసిచ్చారు, ఫస్ట్ మాది కొట్టండి, మేమే అభివృద్ధికి సహకరిస్తామని. ఆ ఒక కాగితాన్ని బేస్ చేసి కొట్టారు. అయితే దాన్ని కూడా రాజకీయం చేయడానికి రోడ్డు పైకి వచ్చి అనేక రకాలుగా నేను ఆ వీడియోలు అన్నీ చూశాను. ఎవరెవరు అక్కడ మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, వాళ్ళకేం ఇంట్రెస్ట్ ఉంది. అక్కడ మాట్లాడిన ప్రతి ఒక్కరికి బిల్డింగ్ ఉందేమో కానీ మాకు లేదు, నాకు లేదు. అంటే నేను కోరుకునే అభివృద్ధికి అక్కడ నాకేం స్థలం ఉంది పర్మిషన్ కోసము లేదా నా ఆస్తి విలువల కోసము కాదు రోడ్డు చేసేవాళ్ళు. హై రోడ్లో ఉన్న ప్రజలు వాళ్ళు ఎవరికి అర్థం కాలేదు. టీడీఆర్ బాండ్లు తీసుకొని రేపు అమరావతిలో ఏదైతే హైదరాబాద్లో హై స్లీపర్స్ అని ఎంతగా కట్టచ్చు అని చెప్పారు. 54 ఫ్లోర్లు ఒక్కొక్క బిల్డరు మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దిగి మీరు హైదరాబాద్ వెళ్తుంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో ఇది దుబాయా, సింగపూరా, మలేషియానా, అది ఈ రోజు ఈ రోజు వచ్చింది కాదు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న కొన్ని మంచి సంస్కరణలు ఈ రోజు అదంతా జరిగింది. ఆ నమ్మకమే అమరావతి రైతులు కూడా 33,000 ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఇక్కడ చిత్తూరులో కూడా నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున, అది హై రోడ్డు కావచ్చు లేదా కలెక్టరేట్ ముందర కావచ్చు, ఇక్కడ ఇరువారం నుండి థానా చెక్ పోస్ట్ దాకా, మురకంబట్టు నుండి కలెక్టరేట్ దాకా, మురకంబట్టు మీరు ఎవరైనా ప్రజలందరూ పోయి చూస్తే ఫ్రెష్ డెవలప్మెంట్ లో ఎంత బాగుందంటే మధ్యలో స్ట్రీట్ లైట్లు అటు ఇటు. ఇప్పుడు దాకా అడిగారు చాలా మంది, సార్ రోడ్డు నడవడానికి ఫేమస్ లేదు, ఫుట్పాత్ లేవు, ఏమీ లేవు. నేను కూడా ఇక్కడే పుట్టి 20 సంవత్సరాలు చిత్తూరులో ఉన్నాను. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ వ్యాపారం లేక నేను బెంగళూరు పోయి అంచెలంచెలుగా కష్టపడిన విధానం, కష్టపడి పైకి వచ్చినా కాబట్టి అభివృద్ధి చేయాలి అంటే ఆ కష్టాన్ని నా స్వయార్జితానికి ఎలాగైతే ఎదిగానో ఆ క్రమంలో చిత్తూరును కూడా డెవలప్ చేయాలని క్యామరీ అనే ఐస్ క్రీమ్ వాళ్ళని, అరవింద్ అనే షూ కంపెనీ వాళ్ళని, ఇంకా అనేక ఫార్మా కంపెనీస్, మళ్ళీ మన మారుతి సుజుకి వారు కూడా సెకండ్ ప్లాంట్ సౌత్ ఇండియాలో పెట్టాల్సి వస్తే అది మన చిత్తూరుకే కావాలి, అది కూడా బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేకి ల్యాండ్ అలాట్మెంట్ చేపిస్తామని ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే వారు కూడా సంతోషంగా ఉన్నారంటే ముందుగా చెప్పకూడదని కానీ ఈ రెండు హైవేలు బుల్లెట్ ట్రైన్ వర్క్ అయితే అప్పుడే చెప్పినట్టు చెన్నై వాళ్ళు చిత్తూరు వచ్చి పనిచేస్తారు. మా ఈశ్వరన్న చెప్పినట్టు ఇన్ని రోజులు చిత్తూరు వాళ్ళు బెంగళూరు పోయారు, చిత్తూరు వాళ్ళు చెన్నై పోయారు, చిత్తూరులో హైదరాబాద్ పోయారు, అమెరికా కూడా పోయారు. ఇక ఎక్కడికి పోవాల్సిన పనుల ఆ దేశము ఈయన మళ్ళీ చెన్నై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు వాళ్ళు చిత్తూరు రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఐటీతో సహా ఇక్కడ పెట్టడానికి అనేక సోర్స్ ఉన్నాయి. ఆ సోర్స్ వాడుకోవడానికి మనం ఏం చేయాలి అంటే కలిసిమెలిసి అందరూ ఒక యూనిటీగా ఉండాలని వాళ్ళ అన్ని పార్టీలు, అంటే రాజకీయ పార్టీలను ఎందుకు పిలిచాను అంటే ఏదైనా అభివృద్ధి ఆగిపోతుంది అంటే అది ఒక రాజకీయ కుట్రతోనో లేదా రాజకీయ పార్టీల మధ్య ఆ ఐక్యత సైక్యత లేనప్పుడు మాత్రమే జరుగుతుంది. ఈ రోజు నాకు తెలిసి అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. నెక్స్ట్ మీటింగ్కి అన్ని పార్టీల ప్రెసిడెంట్లు కూడా ముందుగా సమయం ఇచ్చి ఆహ్వానించి ఈ చిత్తూరు అభివృద్ధిలో అందరినీ, అంటే ఇక్కడ ఏదో ఒక ఎమ్మెల్యేగా నా ఒక్కడి ఏదో చేస్తానంటే ఏమీ చేయలేదు. నేను చేయగలిగింది ఆలోచన శక్తి మాత్రమే. ఈ ఆలోచన శక్తికి మీరందరూ తోడైతే చంద్రబాబు నాయుడు ఎక్కడయ్యా అని అడిగితే కర్ణాటకలో చిత్తూరు అని చెప్తాము అంటే ఆ ఖ్యాతి ఘనతి ఆయన మనకి తెచ్చిపెట్టాడు. అటువంటి చిత్తూరుని మనం మన టౌన్ అభివృద్ధి చేసుకోకుండా ఏవో రాజకీయ పార్టీలో లేదా రాజకీయ వ్యక్తుల ద్వారా మనం ఇంకా వెనక్కి పోయాము అంటే మనం మన చిత్తూరు అని చెప్పుకోవడానికి కూడా చాలా బాధాకరం. కాబట్టి ఈ సభాముఖంగా మీ అందరినీ అడిగేది ఒకటే, వారికి కావాల్సిన కాంపన్సేషన్ అది మనీ రూపంలో కావచ్చు, లేదా టీడీఆర్ రూపంలో కావచ్చు, లేదా ఇంకేదైనా అవకాశం ఉంటే ఏ రూపమైనా వాళ్ళకి న్యాయం చేయడానికి ఎప్పుడు మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు అభివృద్ధి కోసం అహర్రాత్రులు కష్టపడుతున్నారు. చిత్తూరుని బెంగళూరు చేయాలనే ఆశ తప్పితే బెంగళూరులో ఉన్న వ్యక్తికి చిత్తూరులో ఏం పని ఉంటుంది? నాకు చాలా మంది చెప్పారు, నువ్వు ఇక్కడ వ్యాపారం చేయొద్దు, రాజకీయం మాత్రమే చేయాలి. నేను రాజకీయం చేసేకే వచ్చా. అమ్ముకొని ఇదే చిత్తూరు పట్టణంలో కొన్ని ఆస్తుల్ని కొన్ని జనాలకి అది ఉపయోగపరంగా ఉండడానికి న్యూట్రిన్ ఫ్యాక్టరీని నా స్నేహితుల ద్వారా కొని నేను దాన్ని అభివృద్ధి చేసి ఇక్కడ ప్రజలకి చిత్తూరులో కూడా ఒక మాల్ ఉంది, థియేటర్లు ఉన్నాయి, ఒక సాఫ్ట్వేర్ టెక్ పార్క్ ఉంది, లేదా అనేక రకాల అభివృద్ధి చెందింది అనే విధంగా ఇక్కడ అన్ని కొనడానికి చేయడానికి సాహసోపేతమైన నిర్ణయాలు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు వ్యాపారం చేస్తా ఉంటే ఏదో లూటు చేసినాడనో ఇంకొకనో రకరకాల అలిగేషన్స్ వస్తాయి. వాటన్నింటినీ కూడా బేకాట్ చేస్తూ నేను నా చిత్తూరుకి ఏమి చేయాలని నా మనసాక్షి చెప్పిందో అవన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి మీ అందరూ ఏక తీర్మానంతో మిమ్మల్ని కోరేది ఒకటే, రాజకీయ పార్టీ నాయకులు కానీ అలాగే కొన్ని ప్రజా సంఘాలు కానీ హైరోడ్ విస్తరణకు ఏకగ్రీవంగా మీ అందరూ తీర్మానం ఇస్తే నేను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూర్చొని మా చిత్తూరు ప్రజలు మొత్తం డెవలప్మెంట్కి ఏకగ్రీవంగా అంగీకరించారు. అక్కడ ఎవరైతే వారి ఆస్తిని కోల్పోతున్నారో వారికి ఏ రకంగా న్యాయం చేయొచ్చని అడిగి ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా చూస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా అప్పుడే చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పిస్తాము. ఆఫీస్ తీసుకొని అందరూ నా దగ్గరికి, లేదా మీరు ఎక్కడ చెప్తే అక్కడికి నేనే వస్తా. మనం కూర్చొని చర్చించి ఏకగ్రీవ తీర్మానం తీసుకొని అసెంబ్లీలో కావచ్చు, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి తగు న్యాయం చేస్తానని ఈ సభాముఖంగా వారికి కూడా, ఎందుకంటే వారు ఎవరు రాని వాళ్ళ దగ్గరికి ఎక్కడికి పోవాలో నాకు తెలియదు. అందులో వారికి ఏం కక్ష ఉందో తెలియదు. మేము ఒక 5 రోజులు అయ్యుండొచ్చు, మేబీ 5-6 రోజుల క్రితం ఈ పని చేశాం. కానీ ఎవరు కనీసం స్పందిస్తలేదు. అయితే అభివృద్ధి విషయంలో మాత్రం నేను తగ్గను, తగ్గను, తగ్గను. పదే పదే మళ్ళీ చెప్తున్నా, హై రోడ్డు విస్తరణకి నేను ఎప్పుడైతే నిర్ణయించుకున్నానో మీరందరూ రండి, కలిసి మాట్లాడుకొని మంచిగా మీకు కావాల్సిన కాంపన్సేషన్ని ఒకటికి నాలుగు సార్లు మాట్లాడి ఇప్పిస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈ షార్ట్ నోటీస్ చేసిన ప్రతి